అత్తమ్మ, ఈసారి నా బర్త్డే వస్తుంది కదా, నాకు ఆపిల్ ఫోన్ తీసిస్తావా అత్తమ్మ?
ఓ అంతేనా? యాపిలా? ఉండు, ఇప్పుడే తెస్తా ఉండు.
ఒప్పో. అయ్యి, మా అత్తమ్మ నాకు ఫోన్ తెస్తుంది. మా అత్తమ్మ.
ఇదిగమ్మా, యాపిల్ అడిగావు కదా, తీసుకో. యాపిల్ అమ్మా, అడిగావు కదా బర్త్డే గిఫ్ట్ అని, తీసుకో.
అత్తమ్మ, ఈ యాపిల్ కాదత్తమ్మ నేను అడిగింది.
మరి ఈ యాపిల్ అంటే ఇదే కదమ్మా.
కాదత్తమ్మ, ఇప్పుడు ఫోన్స్ వస్తాయి చూడత్తమ్మ, ఆపిల్ ఫోన్స్ ఇట్లా ఇట్లా ఉంటుంది చూడత్తమ్మ, అది అత్తమ్మ.
ఓ. ఓ అదే ఇట్లే నేను చేసేస్తా ఇది. ఎంతేనమ్మా, వచ్చేసింది. ఇదిగో తీసుకో, తీసుకో, బాగుంది, తిను తిను. సగం కావాలన్నావు కదా, తిను తిను. చూసావా చూసావా, సేమ్ వచ్చింది, చూసావు కదా, సేమ్. ఓకేనా?